భగవంతుని యొక్క నామ సంకీర్తనం చెయ్యడం నిజానికి చాలా తేలిక, కానీ భగవన్నామ సంకీర్తనం చెయ్యడమే చాలా కష్టం. నేను ఈ మధ్య నాతో ఒక ఆయన అన్నాడు, మీరిప్పటికీ 400 గంటలు ప్రసంగాలు చేశారు అన్నాడు. నేను తర్వాత మా ఇంటికి వెళ్ళి స్నానం చేస్తూ చాలా చిన్నబుచ్చుకున్నాను. 400 గంటలంటే 24 గంటలైతే ఒక రోజు, అంటే కనీసంలో కనీసం ఇప్పటికి నాకు 54 ఏళ్ళు వచ్చాయి. 54 ఏళ్ల వయస్సులో నేను భగవంతుడి గురించి చెప్పింది 5 రోజులు కూడా లేదనమాట. 400 గంటలు చెప్పానంతే ఇప్పటి వరకు. అంటే ఎంత కాలం వృధా అయిపోయి ఉంటుంది ఇప్పటికి. ఎంత నేను అక్కర్లేనివి మాట్లాడుంటాను, ఎంత పనికొచ్చేవి మాత్రమే మాట్లాడుంటాను. భగవంతుడు మనుష్యునకు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి సాధనం స్వరపేటిక. ఈ స్వరపేటిక ఉంది కాబట్టే మనుష్యుడు ఒక్కడే భగవన్నామం పలుకుతాడు. 84 లక్షల జీవరాశుల్లో 83,99,999 జీవులు పలకవు, మాట రాదు. మాట లేదు కాబట్టి అవి తిరిగి భగవన్నామాన్ని పలకవు. కానీ మనుష్యుడు భగవన్నామాన్ని పలకగలడు కాబట్టి తరించిపోతాడు.